కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రేణికుంట గ్రామంలో సర్పంచ్ ఎలుక అంజనేయులు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీని నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ మహిళ యువతుల ప్రతిభను ప్రోత్సహించేందుకు, సంస్కృతిని నిలుపుకోవడానికి గ్రామంలో ప్రతిబింబించేలా ఈ ముగ్గుల పోటీ ఏర్పాటు చేశామని రాజరాజేశ్వర హాస్పిటల్ డాక్టర్ శిరీష అనిల్ గార్ల సౌజన్యంతో మొదటి, రెండవ, మూడవ కన్సోలేషన్ బహుమతులను ప్రదానం చేశారు. కార్యక్రమంలో సర్పంచ్ ఎలుక అంజనేయులు, మాజీ వైస్ ఎంపీపీ ల్యాగల వీరారెడ్డి, ఉప సర్పంచ్ ల్యాగల దేవేందర్ రెడ్డి, రాజరాజేశ్వర హాస్పిటల్ డాక్టర్ ఉపేందర్ రావు, శిరీష అనిల్, శ్రీనివాసరెడ్డి, బేతి శ్రీనివాసరెడ్డి, వార్డు సభ్యులు తాళ్లపెళ్లి శ్రీనివాస్ గౌడ్, బోయిని శంకరయ్య, పోతుగంటి అనిల్, కొర్రి వంశీకనపర్తి చంద్రశేఖర్, భవాండ్ల ప్రవీణ్, బోయిని సతీష్, గ్రామ పంచాయతీ కారోబార్ శ్రీనివాస్, పాల కేంద్రం చైర్మన్ తమ్మనవేణి శ్రీనివాస్ యాదవ్, నాయకులు గొల్లపెల్లి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.